Vijaywada గొల్లపూడిలో ఉద్రిక్తత తలెత్తింది. బుధవారం ntr వర్ధంతి సందర్భంగా చేపట్టిన సేవా కార్యక్రమంలో అధికారులు అడ్డుకున్నారు. ntr వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు రక్తదానం, ఇతర సేవా కార్యక్రమాలను నిర్వహించి తలపెట్టాయి. ఈ క్రమంలో గొల్లపూడి వన్ టౌన్ సెంటర్లో మాజీ మంత్రి దేవినేని ఉమా పర్యవేక్షణలో జరుగుతున్న సేవా కార్యక్రమాల ఏర్పాట్లను పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులతో టీడీపీ శ్రేణులు వాగ్వాదానికి దిగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
తిరగబడే పరిస్థితి తీసుకురామాకండి. దౌర్జన్యం చేసి మా ఊళ్ళో మా ఆఫీస్ మీద మీ దౌర్జన్యం ఏంటుంది? ఆర్డర్ చూపించు, ఆర్డర్ చూపించు. ఎంఆర్ఓ గారు దగ్గర పెడతారు, మీరేట దౌర్జన్యం చేస్తారండి? ఆర్డర్ లేకుండా దౌర్జన్యం పెడతారు. భయమాక, భయమాక మాట్లాడుతున్నా, భయమాక. నేను నేను కార్లో మాట్లాడుతున్నా, ఆర్డర్ లేకుండా దౌర్జన్యం చేస్తావు నువ్వెవడో రైట్.
మాది కాదు.